శ్రీమాత్రే నమః, వందే మాతరం. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి చెప్తిరి ఏమి చెప్తిరి జగన్మోహన్ రెడ్డి గారు, మాకైతే అందరికీ కళ్ళు తెరిపించారు. ఇప్పటి వరకు ఇదే కదా, కొన్ని వేలాది మంది హిందువులు ఇదే కదా చెప్తూ ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు హిందూ ధర్మం అంటే దాని పవిత్రత తెలియదు, దాని ప్రాధాన్యత తెలియదు, నువ్వు ఆ ధర్మాన్ని ఆచరించవు అని చెప్పని చెప్తుంటే, కాదు కాదు కాదు, నా హయాంలోనే నేను అవి కట్టాను, ఇన్ని కట్టాను, నా వైసీపీ ప్రభుత్వం ఇన్ని కట్టిందని చెప్పి ఈ రోజున బయటపడ్డావు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా తన మనసులో ఉన్నటువంటి మాట బయట పెట్టాడు. ఏంటో తెలుసా అది? ఆయన ఇందాక ఇచ్చిన ప్రెస్ మీట్ లో ఏం మాట్లాడుతున్నారు? సరే, ఇప్పటి వరకు లడ్డూలో అపవిత్రత జరిగింది, వైసీపీ వాళ్ళు వాళ్ళ ప్రభుత్వంలో డబ్బుకు కక్కుర్తిపడి స్వామివారి సొమ్మది, అది స్వామివారి సొమ్ము అయినప్పటికీ స్వామివారికి దేంట్లో కొరత లేకపోయినప్పటికీ కూడా ఏదేదో వీళ్ళ ఇళ్లలోంచి తీసుకొచ్చి పెట్టేటటువంటి వ్యవహారం అన్నట్టుగా దాంట్లో అతి తక్కువ కానీ కక్కుర్తి పడి స్వామివారి లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేయడమే కాకుండా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎన్నో అపచారాలు దేవాలయానికి జరిగాయి మనకు తెలుసు. కానీ ఇందాక జగన్మోహన్ రెడ్డి అన్నదేంటి, నాకే ఇలా ఉంటే ఒక దళితుల పరిస్థితి ఏంటి అన్నాడు ఆయన. అంటే ఇక్కడ చాలా స్పష్టంగా అడుగుతున్నాము, టీటీడీ పెట్టినటువంటి రూలు ఒక వేరే మతాన్ని అనుసరించే వాళ్ళకా లేదంటే ఒక కులానికి సంబంధించిందా? ఏం ఐదేళ్లు ముఖ్యమంత్రి లాగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి మీకంత కనీసము బుద్ధి లేదా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మాకు అర్థం కావట్లేదు. ఆ దళితుల మధ్యలో ఎక్కడి నుంచి వచ్చారండి? దళితులు వేరే మతమా ఏమైనా మీ దృష్టిలో? లేదంటే మీకు మీ దృష్టిలో దళితులందరూ కూడా క్రైస్తవులేనా? దళితుల పరిస్థితి ఏమని అడుగుతున్నారు? మీరు పాలించినటువంటి ఐదు సంవత్సరాల్లోనే లెక్కలు తీయండి, శ్వేతపత్రం తీయండి, టీటీడీకి ఎంతమంది దళితులు వెళ్లారు కానీ ఏ ఒక్కరినైనా ఆపారా? అసలు టీటీడీ ఈ రూల్ పెట్టినప్పటి నుంచి కూడా ఎన్ని లక్షల మంది, కోట్ల మంది దళితులు తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి ఉంటారు. ఎవరు ఆపారు వాళ్ళని? హిందూ అయితే చాలు కదా, కులంతో సంబంధం ఏంటి? ఇప్పటి వరకు ఎవరిని ఏ హిందువుని డిక్లరేషన్ పైన సంతకం పెట్టమని అడగలేదే. ఆ ఫామ్ ఉన్నదే కదా ఈ నాన్ హిందూ బిలీవర్స్ అంటే వేరే ధర్మాన్ని ఆచరించేటటువంటి వేరే వేరే మతస్థులు వస్తే కనుక వాళ్ళు కదా పెట్టాల్సింది. మరి మీ దళితుని ఎక్కడి నుంచి తెచ్చారు? దీన్ని బట్టి అర్థం కావట్లేదా? నా మానవతావాదం అని అంటున్నారు, మానవత్వం ఏంటి? హిందూ దేవాలయాలని అంటే అవేమన్నా పబ్లిక్ పార్కులా లేదంటే పబ్లిక్ స్థలాలా? ఎవడు పడితే వాడు, ఏ మతం పడితే వాడు విశ్వాసం లేకుండా భక్తి లేకుండా ఎలా పడితే అలా లోపలికి వెళ్తాను, వస్తాను, చూస్తాను, నచ్చింది చేసుకుంటాను, వేరే మతం వాడు చిన్న వాడు మతాన్ని అక్కడ ప్రబోధన చేసుకుంటాను అనడానికి హిందూ దేవాలయాలు ఎలా కనిపిస్తున్నాయి మీకు జగన్మోహన్ రెడ్డి గారు?
హిందూ దేవాలయాలు అన్న తర్వాత వాటిలకి ఒక పవిత్రత ఉంటుంది, కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి, శాస్త్రం అనుసరించి జరుగుతూ ఉంటాయి, అలానే పాటించాలి. ఇదే గనక ఒక పక్కన మీరే వెళ్ళి మసీదులోకి వెళ్ళి అక్కడ కూర్చొని నేను బైబిల్ పట్టుకొని చదువుకుంటానంటే మిమ్మల్ని చదువుకొని ఇస్తారా వాళ్ళు? అలానే ఒక చర్చిలోకి వెళ్ళి ఇప్పుడు నేను కూర్చొని కాషాయ వస్త్రాలు వేసుకొని అక్కడ కుంకుమార్చన చేస్తాను, లలితా సహస్రనామం చెప్తాను అని అంటే వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఎందుకంటే ఏ మతానికైనా వాళ్ళ వాళ్ళ ప్రార్థనా మందిరాల్లో సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి. అలానే మరి టీటీడీ కూడా ఉన్నాయి. మీరు దాన్ని ఇంత దారుణంగా, ఇంత నీచంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అంత దిగజారిపోయే విధంగా మాట్లాడారు మీరు? ఎందుకు ఈ విధంగా కులాలకు అసలు సంబంధం లేని విషయాల్లో కులాన్ని తీసుకొస్తున్నారు మీరు? దళితులంటే కులాన్ని చేశారా ఏంటి? మతాన్ని చేశారా దళితులంటే సెపరేట్ గా? మీరు లెక్క తీయండి. ఇప్పుడు మేము అడుగుతున్నాము, ఈ ఐదు సంవత్సరాల్లో నేను అడుగుతున్నాను, ఒక హిందువులాగా అడుగుతున్నా మిమ్మల్ని ఛాలెంజ్ చేసి, మీరు పాలించిన ఐదు సంవత్సరాల్లో ఎంతమంది దళితులని ఆపారు మీ ప్రభుత్వము? తిరుమలలోకి వెళ్లకుండా ఎంతమంది హిందూ దళితులను ఆపారు మీరు? మీకు ఇటువంటి నా మతము మానవతా మతము అని అంటే మీ మతము మీ మానవత్వం ఉంటే ఉంచుకోండి, కానీ మీరు ఇటువంటి హిందువులకు సంబంధించినటువంటి ఇంత సున్నితమైన అంశము, కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన అంశంలో కూడా నా మతము అని చెప్పని మీరు సెక్యులరిజం మాట్లాడితే ఎలా పనికొస్తుందండి? సెక్యులరిజం ఓన్లీ హిందువులకేనా? హిందూ ఆలయాలకేనా? సనాతన ధర్మానికేనా? సెక్యులరిజం వేరే మతాలకి పనికిరాదా? సంబంధం లేదా? మీ ఇటువంటి బుద్ధి వల్లనే కదా అసలు ఏమాత్రము హిందూ ధర్మం పట్ల, సనాతన ధర్మం పట్ల ఇష్టము లేని, భక్తి లేని, విశ్వాసం లేనటువంటి ఇద్దరిని మీరు బోర్డు చైర్మన్ లాగా, టీటీడీ చైర్మన్ లాగా పెట్టడమే జరిగింది. అలానే ఎంతో మంది బోర్డు మెంబర్లను వేసుకోవడం జరిగింది. వేల కోట్ల స్వామివారిని దోచుకున్నారు కదా. అలాగే దేవాలయాలు, రాష్ట్రంలోని దేవాలయాలు ఎంతో మంది ఎన్నో మెన్స్ లో డిస్ట్రిక్ట్ అలానే అసిస్టెంట్ కమిషనర్ దగ్గర నుంచి అందరినీ చాలా మటుకు స్టాంచ్ క్రిస్టియన్స్ వేశారా లేదా? ఎంతో మంది అన్యమత ఉద్యోగస్తులు ఇలాంటి దేవాలయాల బోర్డులో పనిచేస్తున్నారు కదా. అంటే మీ ఈ నేచర్ వలన యథా రాజా తథా ప్రజ అని ఇప్పుడు మీ బుద్ధి బయటపడింది. హిందుత్వం పట్ల మీకు ఎటువంటి పవిత్ర భావం లేదు అనేది ఇప్పుడు తెలుస్తోంది మీకు. మీ విషయం ఏంటని ఇప్పుడు తెలుస్తుంది. ఇంకా ఇంత పెద్ద మానవతావాదం అని మాట్లాడుతున్నారు. ఎక్కడో మీ పార్టీ వాళ్ళు ఎవరో తప్పు చేసి జైల్లో ఉంటే రాత్రి రాత్రి పరిగెత్తుకుని వచ్చిన వాళ్ళు, మీ సొంత బాబాయ్ చనిపోతే మీకు వచ్చి చూడడానికి కూడా టైం లేనంత పెద్ద గొప్ప మానవతావాది మీరు. అసలు మీరు అన్న మాటలకి నిజంగా ఆశ్చర్యం వేస్తోంది. అంటే మీ మనసులు ఎంత కుట్ర పెట్టుకున్నారనేది అర్థమవుతోంది. దీన్ని బట్టైనా హిందువులు మరొకసారి ఆలోచన చెయ్యాలి. ఇదేదో రాజకీయానికి సంబంధించింది కాదు, ఇది ప్రభుత్వాలకి సంబంధించింది కాదు, ఇది హిందువులకి సంబంధించిన అంశం.
ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చూడండి, ఆయన ఏ విధంగా ఇప్పుడు విషయాన్ని పక్కదో పట్టించి డైవర్ట్ చేయడం కోసం అని చెప్పని, ఆయన చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం అని చెప్పని, ఆయన చేసిన అపచారాలన్నిటినీ కూడా కడిగి వేసుకోవాలి, లేదంటే మ్యానిపులేట్ చేయాలి పీపుల్ని అని చెప్పని ఇప్పుడు కొత్తగా దళితులు అని చెప్పని ఆయన ఒక విక్టిమ్ కార్డు ప్లే చేస్తా ఉన్నారు. అసలు మీదంతా కాదండి, జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగానే నమ్మకం ఉంది. ఆయన అన్నారు కదా, నేను ఇంట్లో బైబిల్ చదువుతాను, కానీ నేను బయట హిందూయిజాన్ని, సిక్కుయిజాన్ని, జైన మతాన్ని అన్నిటినీ కూడా నేను ఫాలో చేస్తాను, రెస్పెక్ట్ చేస్తానని అన్నారు కదా. మీకు నిజంగా అంత రెస్పెక్ట్ అయి ఉంటే, నిజంగానే మీరంత ఫాలో అయ్యే వాళ్ళైతే ఇంత ఎందుకండి దేవుడి దగ్గర ఒక చిన్న సంతకం పెట్టి వెళ్ళడానికి ఎందుకు అంత అల్లాడిపోతున్నారు, ఎందుకంత గిజగిజగిజగిజలాడిపోతున్నారు? చివరాఖరికి ఇన్ని డ్రామాలు చేసి సైను చేయకుండా అటు వెళ్ళను వెళ్ళకుండా, మా అందరికీ తెలుసు మీరు అక్కడ సైన్ పెట్టి వెళ్ళేంత సీన్ లేదు మీకు అనేసి, అయినా కూడా ఇన్ని డ్రామాలు దేనికి? మళ్ళీ పార్టీలు నా మీద దాడి అది ఇది అని చెప్పని ఏదో మాట్లాడుతున్నారు మీరు మీ పార్టీ వాళ్ళు. భగవంతుడికి సంబంధించి మీకు ఇంత మాత్రం కూడా విశ్వాసం లేదు అనేది ఇప్పుడు ఇంత తేటతెల్లం అయిన తర్వాత కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు. ప్రతి హిందూకి నేను చెప్తున్నాను, ఇదే నిదర్శనం. ఈ రోజు ఇన్ని సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి తనంతట తను తన నోరు తెరిచి హిందుత్వం పట్ల తనకున్నటువంటి భావాన్ని డైరెక్ట్ గా వ్యక్తం చేశారు. జాగో హిందూ, ఒకటే చెప్తున్నా, జాగో హిందూ. అందరూ కూడా చాలా ఇప్పటి వరకు ఆయన ఏదో ఆయన మీద రాజకీయంగా ఏదో చేస్తున్నారు ఆరోపణలు ప్రత్యారోపణలు అనుకున్నారు, కానీ ధర్మానికి సంబంధించి ఆయన మనసులో ఉన్న మాట ఇది. అందరం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని హిందువులందరూ కూడా ఇక్కడ ఏకమవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మన దేవాలయాల పవిత్రతను కాపాడుకోవాల్సినటువంటి అవసరం మరెంతో ఉన్నది. శ్రీమాత్రే నమః.